నీట్ పేపర్ లీకేజ్ పై తక్షణమే న్యాయ విచారణ జరపాలి.
మోడీ హోష్ మోడీ హోష్ ప్రధాని మోడీ మౌనం తక్షణమే. సిగ్గు సిగ్గు, 24 లక్షల మంది ఇబ్బంది పడుతుంటే దేశాలు తిరగడం వీడాలి. ప్రధాని మౌనం తక్షణమే వీడాలి. ప్రధాని మోడీ మౌనం తక్షణమే. రద్దు చేయాలి ఎన్టీఏని. విచారణ జరపాలి. బీజేపీ రాజకీయ నాయకుల హస్తంపై తక్షణ.
నీట్ ఎగ్జామ్ రాసిన 24 లక్షల మంది విద్యార్థులు తీవ్రమైన ఆందోళనలో ఉన్నారు. ప్రధానంగా మోడీ మూడోసారి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత జరిగినటువంటి నీట్ పరీక్షలు తీవ్రమైన అవకతవకలు జరిగాయి. అది కూడా బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్నటువంటి రాష్ట్రాల్లోనే ఈ అవకతవకలు జరిగాయి. బీహార్ కానీ, రాజస్థాన్ కానీ, మధ్యప్రదేశ్ కానీ, హర్యానా కానీ, గుజరాత్ కానీ ఈ రాష్ట్రాల్లోనే పేపర్లు లీకేజ్ అయ్యాయి. లక్షలకి పేపర్ 50 లక్షలు చొప్పున అమ్ముకుని ఆ విధంగా ఏంటంటే వాళ్ళని రాత్రులనే ప్రిపేర్ చేసి వాళ్ళని ఎగ్జామ్కి డైరెక్ట్గా వాహనాల్లో పంపించాలనేటువంటిది అన్ని వార్తలు వస్తున్నాయి. ఈ విధంగా అనైతికంగా చట్టాన్ని ఉల్లంఘిస్తూ కేంద్ర ప్రభుత్వం మూడో దఫా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ నీట్ పరీక్షల్లో ఇంత తీవ్రమైన అవకతవకలకి దేశమంతా కూడా గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణం విద్యార్థులు కోరుతున్నారు ఏంటంటే ఈ నీట్ పరీక్షల్లో అన్యాయం జరిగింది కాబట్టి పరీక్షలు రద్దు చేయాలి, తిరిగి మాకు ఎగ్జామ్స్ నిర్వహించాలి. ఆ విధంగా టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళకి న్యాయంగా ఈ రాసేటువంటి టెస్టులో అర్హతలు రావాలని చెప్పి కోరుతున్నారు. అందుకనే విద్యార్థులు ఆందోళన చెందుతున్న విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలని చెప్పి మొదటి విషయం సిపిఎం పార్టీగా ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి దృష్టికి తీసుకొస్తున్నాం. అసలు రాష్ట్రాల్లోనే గతంలో ఈ నీటు ఏదైతే నేషనల్ టాలెంట్ టెస్ట్ ఏదైతే నిర్వహిస్తున్నారో అది జరగక ముందు రాష్ట్రాల్లోనే జరిగాయి. ఆ విధంగా సమర్థవంతంగా రాష్ట్రాల్లో ఈ ఎగ్జామినేషన్ నిర్వహించి ఆ విధంగా ఏంటంటే మౌఖికమైన పరిస్థితి ఉంది. కేవలం రాజస్థాన్లోనే బీజేపీ ప్రభుత్వం ఇవాళ చౌహాన్ ఎవరైతే కేంద్రంలో అగ్రికల్చర్ మినిస్టర్ ఉన్నారో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆ రాష్ట్రంలో వ్యాపం అనేటువంటిది ఓ కుంభకోణం జరిగి పెద్ద ఎత్తున ఏంటంటే ఆ ఎగ్జామ్స్లో కోర్టులో అవినీతి జరిగిందని చెప్పి జరిగింది. దాన్ని ఆసరా చేసుకుని ఇవాళ ఎన్డీఏ 2019లో మార్పు చేసి నేషనల్ టెస్ట్ అయితే నిర్వహిస్తున్నారో ఇది కూడా ఇవాళ బీజేపీ రాష్ట్రాల్లోనే కుంభకోణాలు జరుగుతున్నాయి కాబట్టి దీన్ని తక్షణం రద్దు చేయాలని విద్యార్థులు కోరుతున్నారు, రద్దు చేయాలి. ఇవాళ జరిగినటువంటి అన్నిటి మీద కూడా సుప్రీంకోర్టు దృష్టికి వచ్చింది కాబట్టి సుప్రీంకోర్టు ఈ విధంగా తీవ్రమైనటువంటి విద్యాలయాల్లో టెస్టులో ఈ దుర్మార్గాలు జరగటం చాలా ప్రమాదకరమైందని చెప్పింది. అందుకనే సుప్రీంకోర్టు జడ్జితో న్యాయ విచారణ జరిపించి ఆ విధంగా ఎవరైతే దీంట్లో అవకతవకలు చేశారో అది బీజేపీ అయినా, నాయకులైనా, ప్రభుత్వమైనా, అధికారులైనా, గ్యాంగులైనా వాళ్ళందరినీ వన్ ఫర్ ఆల్ ఏంటంటే బుక్ చేయాలి. ఆ విధంగా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం ద్వారా విద్యార్థులకు విశ్వాసం కలిగించాలని తెలియజేస్తున్నాం. మరొకటి కూడా ఇవాళ ఏంటంటే ఈ బీజేపీ రాష్ట్రాల్లోనే జరిగింది కాబట్టి కేంద్ర విద్యామంత్రి నైతిక బాధ్యత తీసుకుని ఆ విధంగా రాజీనామా చేయటం ద్వారానే విశ్వాసం కలిగిస్తారు అని చెప్పి భావిస్తున్నాం. కాబట్టి నీట్ ఎగ్జామ్స్ విద్యార్థులు కోరుతున్నట్టుగా రద్దు చేయాలి, న్యాయ విచారణ సుప్రీంకోర్టు చేస్తూ జరిపించాలి, రాష్ట్రాల్లోనే ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకోవడానికి తిరిగి పాత పద్ధతిలోనే అవకాశం కల్పిస్తే మెరుగ్గా ఉంటుందని చెప్పి భావిస్తున్నాం.
నీట్ పేపర్ లీకేజీ మీద దేశమంతా ఈరోజు విద్యార్థులు మొత్తం ప్రజానీకం డిమాండ్ చేస్తున్నారు. నీట్ పేపర్ లీకేజ్ అయ్యి లక్షలాది రూపాయలకి ఈరోజు అమ్ముకున్న పరిస్థితి కనపడుతుంది. 24 లక్షల మంది మెడికల్ అడ్మిషన్స్ కోసం ఇంత భారీ సంఖ్యలో ఎంట్రన్స్ రాసి ఈరోజు అగమ్య గోచరంగా మారిపోయింది. భవిష్యత్ ఏంటో అర్థం కావట్లేదు. ఈ పేపర్ రద్దు చేసి తిరిగి పరీక్ష పెడతారా, మళ్ళీ తిరిగి చదవాలా, ఏమిటి మా పరిస్థితి అనేది ఈరోజు ఆందోళన చెందుతున్న పరిస్థితి ఉంది. అందుకని ఈరోజు కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి గారు దీని మీద ఎక్కడ మాట్లాడట్లేదు. క్లియర్గా ఈరోజు నీట్ పేపర్లో అవకతవకలు జరిగాయనేది అర్థమవుతుంది. ఎగ్జామ్స్ నిర్వహిస్తున్న నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏనే ఇందులో అనేక అవకతవకలు వాళ్ళే పాల్పడారు. ఎందుకంటే రిజల్ట్స్ని 14వ తేదీ ప్రకటిస్తామని చెప్పి 4వ తేదీ ప్రకటించారు. 10 రోజుల ముందే ఎందుకు రిజల్ట్స్ ప్రకటించాల్సి వచ్చింది? కారణం ఏంటంటే ఇందులో అవకతవకలు జరిగాయి. ఎన్నికల ఫలితాల రోజే మేము ప్రకటిస్తే ఎవరు పెద్దగా పట్టించుకోరు, ఇవి బయటికి రావు అని చెప్పి 4వ తేదీ వీటిని ప్రకటించారు. అవకతవకలు జరిగిన చాలా స్పష్టంగా అర్థమవుతుంది. 1500 మంది విద్యార్థులకి వాళ్ళు అదనపు మార్కులు కలిపారు. ఎందుకు కలిపారంటే వాళ్ళకి ఆలస్యంగా పేపర్ ఇచ్చామని. ఎవరైనా ఆలస్యంగా పేపర్ అందితే ఆలస్యంగా అదనపు టైం ఇస్తారు, కానీ వాళ్ళకి గ్రేస్ మార్కులు ఎందుకు కలిపారు? దీనికి సమాధానం లేదు. గ్రేస్ మార్కులు కలపడం వల్ల కూడా వాళ్ళు నెంబర్ 1 ర్యాంకు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు అందులో. ఇది కావాలని కొన్ని ప్రాంతాల్లో, కొన్ని సెంటర్లలో బీజేపీ నాయకులు, కేంద్రంలో ఉన్న ముఖ్యమైన అధికారులు కుమ్మక్కై, ఎన్టీఏతో కుమ్మక్కై జరిగినటువంటి కుంభకోణం ఇది. ఇది భారీ స్కామ్ ఇది. అందుకని దీని మీద విచారణ జరిపి ఏ స్థాయిలో, ఎక్కడెక్కడ, ఎంత స్థాయిలో జరిగిందో తేల్చాల్సిన అవసరం ఉంది. ఇంతమందికి నెంబర్ 1 ర్యాంక్ ఎలా వస్తుంది? సమాధానం లేదు. ఇప్పుడు నీట్ ఒక్కటే కాదు, ఈరోజు నేషనల్ ఎంట్రన్స్ టెస్ట్ని కూడా రద్దు చేశారు. 9 లక్షల మంది రాసిన ఎగ్జామ్ని ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్ల రిక్రూట్మెంట్ కోసం పెట్టిన టెస్ట్ కూడా ఇవాళ రద్దు అయిపోయింది. అంటే కేంద్ర బీజేపీ ప్రభుత్వం జాతీయ చాలా ఉత్తమమైనటువంటి పరీక్షల్ని కూడా సక్రమంగా నిర్వహించలేని అసమర్థ నిర్వాహకం కారణంగా లక్షలాది మంది విద్యార్థులు ఈరోజు రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. వాళ్ళ భవిష్యత్తులో దెబ్బతిన్న పరిస్థితి వస్తుంది. అందుకనే కేంద్ర ప్రభుత్వం, మోడీ గారు మౌనం వీడి సమాధానం చెప్పాలి. నీట్ పరీక్ష మీద న్యాయ విచారణ జరిపి దోషుల్ని శిక్షించాలి, విద్యార్థులకు న్యాయం జరపాలని చెప్పి మీ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.